Hi friends, welcome to my channel. గవర్నమెంట్కి సంబంధించి ల్యాబొరేటరీలో మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. Asst. పోస్టులకు అనమాట. దీనికి చేరగానే మీకు శాలరీ 70,000 పర్ మంత్ ఉంటుంది. ఇవన్నీ కూడా permanent jobs, central government permanent jobs అనమాట. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. అండ్ మీకు SC, ST, women candidate and physically handicapped, ESM, ex service men వీళ్ళందరికీ కూడా ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే nal.res.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే మనకి లెఫ్ట్ సైడ్లో లేటెస్ట్ అప్డేట్స్ అని కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఏదైనా నెక్స్ట్ నెక్స్ట్ ఇది క్లిక్ చేసుకోవచ్చు. Advertisement for the post of technical assistant అన్నారుగా, అది క్లిక్ చేయాలండి. మనకు కావాల్సింది ఇదే అనమాట Advertisement. అప్లై చేయాలంటే మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే recruit.nal.res.in. దీనికి వెళ్తే డైరెక్ట్గా మీ కరెంట్ ఓపెనింగ్స్ వచ్చేస్తాయండి. ఇక్కడ చూడండి, మీరు ఫస్ట్ ఏం చేయాలి అంటే ఇక్కడ Advertisement నెంబర్ చెక్ చేసుకోవాలన్నమాట. ఈ ఫస్ట్ ఇచ్చారు, దీనికి క్వాలిఫికేషన్, పే ఇవన్నీ ఇట్లా, ఇది కాదు మనకు కావాల్సింది. కిందకి స్క్రోల్ చేస్తూ ఉండండి. కింద మనకి Advertisement నెంబర్ 6 అని చూడండి. సో ఇది ఇక్కడ క్లిక్ here అంటే మనకి Advertisement ఓపెన్ అవుతుంది అనమాట ఈ విధంగా. అదేవిధంగా మీరు అప్లై చేయాలి అంటే కనుక అప్లై now అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకోండి. చేసుకొని ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని సైన్ ఇన్ అని క్లిక్ చేయండి. తర్వాత మీ ఐడి, పాస్వర్డ్ ఇవన్నీ ఇచ్చి మీరు ఓపెన్ చేస్తే మీకు ఆన్లైన్లో అప్లికేషన్ వస్తుందన్నమాట. సో అది మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఆన్లైన్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకొని అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు నాకు Advertisement కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి CSIR సంస్థ అయినటువంటి నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీస్ వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇది Central Govt. అండి. అండ్ మీకు దీనికి starting date of online applications 28th February already start అయిపోయింది. అండ్ మీకు last date for submission of application 11th March, 11th April వరకు ఉందన్నమాట టైం. 11th April 5 o'clock వరకు అప్లై ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఇక్కడ చూడండి, name of the post technical assistant. Total number of పోస్టులు వచ్చేసి మీకు 36 ఉన్నాయి. ఆ 36లో మళ్ళీ unreserved 15, OBC 8, SC 6, ST 4, EWS 3 ఈ విధంగా స్ప్లిట్ చేస్తున్నారనమాట. అన్రిజర్వ్డ్ ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. పే స్కేల్ ఎలా ఉంటుందంటే మీకు పే లెవెల్ 6 ప్రకారం పే చేస్తారు. 35,400 మినిమం బేసిక్ పే ఉంటుంది. మ్యాక్సిమం 1,12,400 వరకు ఉంటుందన్నమాట.
మీకు ఎమాల్యుమెంట్స్ అన్నీ కూడా కలుపుకొని 70,000 పర్ మంత్ మీకు శాలరీ వస్తుందండి. అండ్ దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మినిమం 18 years, maximum 28 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూడండి, పోస్ట్ వైజ్గా ఇస్తున్నారు. పోస్ట్ కోడ్ని బట్టి టెక్నికల్ అసిస్టెంట్కి వచ్చేసి మీకు ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే డిఫరెంట్ డిఫరెంట్ పోస్ట్ కోడ్లు ఉన్నాయి. ఆ కోడ్ ప్రకారం మీరు క్వాలిఫికేషన్ చెక్ చేసుకోవాలి. Essential qualification diploma in electronics, electronics and communication engineering or technology. అంటే మీరు ఇంజనీరింగ్ Diploma ఉంటుంది కదా 3 ఇయర్స్ పాటు, అది మీరు ఎలక్ట్రానిక్స్లో చేసి ఉండాలన్నమాట. లేదు అంటే కనుక diploma in electronics, electronics and communication engineering of at least 2 years full time duration in case of lateral admission in diploma course. ఒకవేళ లాటరల్ అడ్మిషన్ ఉన్న వాళ్ళకైతే 2 years full time course చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. నెక్స్ట్ మీకు టెక్నికల్ అసిస్టెంట్లోనే 16 పోస్టులు ఉన్నాయి కదా, స్ప్లిట్ చేశారు కదా, అది మీరు ఒకసారి చూసుకోండి టేబుల్లో, మీకు అర్థమవుతుంది. దీనికి కూడా మీకు Diploma ఉండాలి, అయితే మెకానికల్ ఇంజనీరింగ్లో ఉండాలన్నమాట. అంటే Diploma అనేది మీరు కంపల్సరీ చేయాలండి. With minimum 60% and experience 2 years కావాలంటున్నారు దీనికైతే. అండ్ అదేవిధంగా లేదంటే కనుక మెకానికల్ ఇంజనీరింగ్ చేసి 2 years full time duration lateral admission అనేది కోర్స్ చేసి ఉంటే కనుక మీరు ఎలిజిబుల్ అవుతారు. తర్వాత నెక్స్ట్ మీకు పోస్ట్ కోడ్ 103కి వచ్చేసి కెమికల్ ఇంజనీరింగ్లో Diploma చేసి ఉండాలి. Diploma చేసి ఉండాలి, లేదంటే కనుక 2 ఇయర్స్ కోర్స్ అనేది మీరు లాటరల్ అడ్మిషన్లో ఉంటే అప్లై చేసుకోవచ్చు. పోస్ట్ కోడ్ 104కి వచ్చేసి మీకు BSc computer science or equivalent అంటున్నారు. బీఎస్సీ చేసిన వాళ్ళకు కూడా అవకాశం ఉందన్నమాట ఈ పోస్ట్కి. బీఎస్సీ కానీ Diploma ఇన్ కంప్యూటర్ సైన్స్ కానీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ పోస్ట్ కోడ్ 105కి వచ్చేసి BSc in multimedia and animation or equivalent. ఈ విధంగా వివిధ రకాల పోస్టులు ఇస్తున్నారు, మీరు చెక్ చేసుకోండి. Diploma కానీ బీఎస్సీ కానీ పర్టికులర్ రెలవెంట్ ఫీల్డ్లో చేసుంటే కనుక మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. ఇక్కడ అలవెన్సెస్ ఏమేమి ఇస్తారో చెక్ చేసుకోవచ్చు ఈ పారాలో. Dearness allowance, house rent allowance, transport allowance, ఈ విధంగా వివిధ రకాల అలవెన్సెస్ అన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట మనకి. మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉందండి. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. మోడ్ ఆఫ్ సెలక్షన్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ మీకు ట్రేడ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. దానిలో క్వాలిఫై అయిన వాళ్ళకి రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారనమాట. ఆ రిటన్ ఎగ్జామ్ కూడా మీకు ఎలా ఉంటుంది, పేపర్ 1, 2 అండ్ 3 ఈ విధంగా స్ప్లిట్ చేశారు. పేపర్ 1లో ఏముంటుందంటే మెంటల్ ఎబిలిటీ టెస్ట్ 50 క్వశ్చన్స్ వస్తాయంట. ప్రతి క్వశ్చన్కి 2 మార్క్స్, నో నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది ఇందులో పేపర్ 1లో. అండ్ పేపర్ 2లో general awareness 25, English language 25, each క్వశ్చన్కి 3 మార్క్స్ ఉంటుందండి. ఒక నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది ఒక రాంగ్ ఆన్సర్కి. పేపర్ 3లో వచ్చేసి మీకు కన్సర్న్ సబ్జెక్ట్, ఇప్పుడు మెకానికల్ అయితే మీకు మెకానికల్ మీద ఉంటుందన్నమాట. 100 క్వశ్చన్స్ ఇస్తారు. దీనికి కూడా ప్రతి క్వశ్చన్కి 3 మార్క్స్ ఇస్తారు.
ఒక నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది ఒక రాంగ్ ఆన్సర్కి. ఆ తర్వాత మిమ్మల్ని ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళని డైరెక్ట్గా రిక్రూట్ చేసుకుంటారనమాట. ఎలా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. సేమ్ వెబ్సైట్ మనం ఏదైతే వచ్చామో nal.res.in, ఇందులోకి వెళ్ళి మీకు నేను లింక్స్ కూడా చూపించాను, ఏ విధంగా మీరు రిజిస్టర్ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలని. సో సేమ్ ఫాలో అవ్వాలి. ఒకసారి అప్లై చేసే ముందు ఇవంతా కూడా చదువుకొని అప్లై చేస్తే మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది అప్లికేషన్ ప్రాసెస్. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుందంటే SC, ST, PWBD, women, ex service man అందరికీ కూడా ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా ₹500 పే చేయాలన్నమాట. సో ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకండి. Central Government jobs and మీకు ఆల్ ఓవర్ ఇండియాలో దీనికి రిలేటెడ్ కంపెనీస్లో ఎక్కడున్నా కానీ జాబ్ ఇస్తారండి. తర్వాత మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మన ప్లేసెస్లో కూడా CSIR companies ఉన్నాయి కాబట్టి మీరు తర్వాత ఫ్యూచర్లో ట్రాన్స్ఫర్ చేసుకునే ఛాన్స్ కూడా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. Diploma అండ్ BSc చేసిన వాళ్ళకి మంచి అవకాశం ఇస్తున్నారు. అండ్ మీకు 11th April వరకు మాత్రమే టైం ఉందండి. చూసిన వెంటనే అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.